హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. హైదరాబాద్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మాగంటి కుటుంబం వారి పంచాయతీ చూపించబోయే ప్రభావం ఎంత? ఆ పంచాయతీ పీక్స్ చేరింది. నిన్న ఏకంగా మాగంటి గోపీనాథ్ మరణం మీద అనుమానాలు వ్యక్తం చేస్తూ దీని మీద విచారణ జరిపించాలని చెప్పేసి మాగంటి గోపీనాథ్ గారి తల్లి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. అయితే దీని వెనకాల రాజకీయాల హస్తం ఉంది అని చెప్పేసి ఏకంగా B R S party working president K T R ఆరోపించారు. కేటీఆర్ ఆరోపణ మీద కూడా మాగంటి గోపీనాథ్ గారి తల్లి స్పందించారు. తర్వాత మాగంటి గోపీనాథ్ గారి మొదటి భార్య కుమారుడు కూడా బయటకు వచ్చి మీడియాతో మాట్లాడే ప్రయత్నం నిన్న చేశారు. మాగంటి సునీత వర్సెస్ మాగంటి గోపీనాథ్ గారి తల్లి, అంటే మాగంటి గోపీనాథ్ గారి భార్య వర్సెస్ మాగంటి గోపీనాథ్ గారి తల్లి ఇష్యూ ఒక పిక్స్ చేరింది. అయితే ఇది ఉప ఎన్నిక మీద చూపించబోయే ప్రభావం ఎంత, జూబ్లీహిల్స్ ప్రజల మీద చూపించబోయే ప్రభావం ఎంత అని చూస్తే నథింగ్ అని తెలుస్తూ ఉంది. ఇదేదో మీడియాలో చర్చలకు పనికొస్తుందని తప్ప, మీడియాలో వ్యూస్ కోసం పనికొస్తుందని తప్ప, ఫ్యామిలీ పంచాయతీని ఎంజాయ్ చేసే వాళ్ళకి ఇది ఏమన్నా పనికొస్తుందని తప్ప జూబ్లీహిల్స్ ప్రజల్లో ఇది పెద్ద చర్చ లేదు. ఎందుకని లేదు అంటే మాగంటి గోపీనాథ్ గారు బతుకున్నంతకాలం లేని వివాదం, ఆయన చనిపోయినప్పుడు లేని వివాదం, చనిపోయిన తర్వాత కూడా కొన్ని నెలలుగా లేని వివాదం ఇవాళ ఎందుకు వచ్చింది అంటే మాగంటి సునీత గారికి టికెట్ ఇవ్వటం వల్ల, ఆమె గెలిచే పరిస్థితి ఉండటం వల్ల, ఆమె గెలుపును అడ్డుకోవటం కోసం చేస్తున్నారా అనేటువంటిది చర్చగా పోతూ ఉంది. అంటే ఒక మహిళ క్యారెక్టర్ని కావాలని హననం చేస్తున్నారా? తప్పో ఒప్పో మాగంటి గోపీనాథ్ గారు సునీత గారు కలిసే ఉన్నారుగా, పెళ్లి చేసుకున్నారా లేదా అనేది పక్కన పెట్టండి, కలిసే ఉన్నారుగా. మరి కలిసి ఉన్నప్పుడు ఏ రోజు ఎవరు వివాదం చేయలేదుగా. సరే, మాగంటి గోపీనాథ్ గారు మరణం మీద అనుమానం ఉంది అనుకోండి, ఆ మరణం మీద అనుమానాన్ని ఎప్పుడు లేవనెత్తాలి? చనిపోయినటువంటి రోజుల్లో లేవనెత్తాలి. కానీ అప్పుడు లేవనెత్తకుండా ఇప్పుడు ఎందుకు లేవనెత్తున్నారు? నిజానికి ఇది రాజకీయంగా కూడా టన్ను తీసుకుంది. మాగంటి గోపీనాథ్ గారి మరణం మీద వాళ్ళు తల్లి చెప్తున్న విషయాల మీద విచారణ జరిపించాలని బీజేపీ నేత బండి సంజయ్ మాట్లాడారు. సో కాంగ్రెస్కు సంబంధించిన కొంత మీడియా కూడా దీన్ని కొంత ఎక్కువగా ఇష్యూ చేసే ప్రయత్నం చేస్తుంది, ప్రజల్లో తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే వాళ్ళ ఉద్దేశం వాళ్ళది, దీనివల్ల కొంత నెగిటివిటీ ఏర్పడితే మాగంటి సునీత గారి మీద అది తమకు పాజిటివ్గా అవుద్ది కదా, ఎన్నికల్లో గెలవటానికి వాళ్ళకి పనికొచ్చింది కదా. ఎన్నిక చాలా ఇంపార్టెంట్ అని మళ్ళీ చెప్తున్నా, జూబ్లీహిల్స్ ఎన్నిక అనేది తెలంగాణ రాజకీయాల్లో చాలా కీలకం కాబోతున్న ఎన్నిక, చాలా కీలకం కాబోతున్న ఎన్నిక. ఇది కేవలం మాగంటి సునీత వర్సెస్ నవీన్ యాదవ్ కాదు, రేవంత్ రెడ్డి వర్సెస్ కేటీఆర్. తనను తాను నాయకుడిగా ప్రూవ్ చేసుకోవడం కోసం, రేపు ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించడం కోసం ఈ జూబ్లీహిల్స్ గెలవటం, జూబ్లీహిల్స్ తర్వాత ఖైరతాబాద్ మీద తన ప్రభావం చూపించుకోవటం, జిహెచ్ఎంసీ గెలవటం, ఇది కేటీఆర్కి ఇంపార్టెంట్. తర్వాత జూబ్లీ హిల్స్ని గెలవడం ద్వారా రేపు ఖైరతాబాద్లో ఉప ఎన్నిక వచ్చిన కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవటం, జీహెచ్ఎంసీ పీఠాన్ని గెలవటం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద వ్యతిరేకత లేదని చూపించుకోవటం, ఇది రేవంత్ రెడ్డి గారికి ఉన్న ఇంపార్టెన్స్. సీఎం పదవికి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా ముందుకు పోయేలా చూసుకోవటం రేవంత్ రెడ్డికి ఇంపార్టెన్స్. సీఎం పదవిని సాధించుకోవాలంటే సిట్టింగ్ స్థానాలు కాపాడుకోవటం కేటీఆర్కి అంత ఇంపార్టెంట్. వీరిద్దరికీ మధ్య జరుగుతున్న ఎన్నిక నేనైతే చూస్తున్నాను. చాలామంది ఇది కేవలం మాగంటి సునీత వర్సెస్ నవీన్ యాదవ్ ఇది ఒక ఉప ఎన్నిక అని చాలామంది చెప్తున్నారు. ఇక నేను అలా చూడట్లేదు. ఇది కేవలం ఒక ఉప ఎన్నిక కాదు, కొన్ని ఎన్నికల కంటే ముందు వచ్చిన ఎన్నిక కావడం వల్ల దీనికి ఇంపార్టెన్స్ ఉంది. ఈ ఎన్నిక తర్వాత ఇంకా జరగబోయే ఎన్నికలు చాలా ఉన్నాయి. తెలంగాణలో జిల్లాల్లో లోకల్ బాడీస్ ఉన్నాయి. సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపాలిటీ, హైదరాబాద్లో కార్పొరేషన్, జిహెచ్ఎంసీ ఎన్నికలు. తర్వాత ఓ రెండు మూడు స్థానాల్లో ఖచ్చితంగా ఉప ఎన్నికలు వస్తాయి. ఎగ్జాంపుల్ నేను అనుకోవటం ఖైరతాబాద్ ఖచ్చితంగా వస్తాయి, స్టేషన్ ఘన్పూర్ రావచ్చు. ఒక ఇలా రెండు మూడు స్థానాల్లో ఖచ్చితంగా ఉప ఎన్నికలు వస్తాయి. సో వీటన్నిటికంటే ముందు జరుగుతున్న ఎన్నిక జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక. కాబట్టి ఈ ఎన్నికల్లో అందులో ఎంఐఎం మద్దతు కాంగ్రెస్కు ఉంది, అధికారం చేతిలో ఉంది, గెలవటానికి స్కోప్ ఉంది. అలానే బీఆర్ఎస్కు బలం ఉంది. రెండు వేల పద్నాలుగు, పద్దెనిమిది, ఇరవై మూడు మూడు ఎన్నికల్లో మాగంటి గోపీనాథ్ గారు గెలిచారు. వాళ్ళ కుటుంబానికి టికెట్ ఇచ్చారు, సానుభూతి కూడా కలిసి వచ్చింది. వాళ్ళ సిట్టింగ్ స్థానం ఆల్రెడీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయి ఉన్నారు, పార్లమెంట్ ఎన్నికల్లో ఓడిపోయి ఉన్నారు, సికింద్రాబాద్ కంటోన్మెంట్ బై ఎలక్షన్ ఓడిపోయి ఉన్నారు, ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయలేదు. కాబట్టి ఇప్పుడైనా గెలిచి చూపించుకోవడం వాళ్ళకి ఇంపార్టెంట్. ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది అని చూపించుకోవడం బీఆర్ఎస్ ఇంపార్టెంట్. లేదు లేదు అదంతా ఉట్టి ప్రచారం చూపించుకోవడం కాంగ్రెస్కి ఇంపార్టెంట్. అందుకనే ఈ రాజకీయంలో ఏ చిన్న అంశాన్ని కూడా వదిలిపెట్టలేదు, ఏ చిన్న అంశాన్ని కూడా వదిలిపెట్టలేదు, ఫ్యామిలీ పంచాయతీని కూడా వదిలిపెట్టలేదు. ఇలా ఫ్యామిలీ పంచాయతీని రాజకీయం చేయాలని చూస్తున్నారు. కానీ అది అతి అయింది. అతి అయ్యి సరే మొదట్లో సునీత గారికి కొంత మైనస్ అయ్యింది నిజమే, కానీ అది కొద్దిగా అతిగా ప్రచారం కావటం, మీడియాలో ప్రచారం కావటం, చివరికి ఆమెకే సానుభూతిగా మారిద్దా అనే పరిస్థితి తీసుకొచ్చారు. మొన్న కొన్ని వీడియో చేశారు, కాంగ్రెస్ చేస్తున్న అతి ప్రచారం మాగంటి సునీతకి సానుభూతిగా మారబోతుంది అని మొన్న వీడియో చేశాను. నిజమే, అది అతి చేస్తే ఇప్పుడు మనకాడ మన జనాలు ఎలా ఉంటారంటే మనకు కొద్దిగా ఎమోషన్ కనెక్టివిటీ చాలా ఎక్కువ ఉంటుంది మన జనాలకి. నవీన్ యాదవ్ పాపం మూడు సార్లు ఓడిపోయాడు, అతని మీద జాలి ఉంటుంది. సునీత గారు ఆమె భర్తను కోల్పోయారు, ఆమె మీద జాలి ఉంటుంది. మన రాజకీయాల్లో కూడా నేను కావాలంటే కొన్ని ఉదాహరణ చెప్తా. రేవంత్ రెడ్డి గారు ఓటుకు నోటు కేసులో దొరికి అరెస్ట్ అయ్యారు. అరెస్ట్ అయ్యారని చూస్తారు, ఓటుకు నోటు కేసులో దొరికారన్న దానికంటే కూడా పాపం అరెస్ట్ చేశారు కదా అంటే మొదట్లో కోపం వస్తే తర్వాత సానుభూతి వస్తుంది. కేటీఆర్ గారి మీద అరెస్ట్ చేశారనుకోండి, అరెస్ట్ చేసిన అవినీతి కేసా లేదా పక్కన పెట్టిన అరెస్ట్ చేసినందుకు సానుభూతి వస్తుంది. అందుకే కేటీఆర్ని అరెస్ట్ చేయడానికి రేవంత్ రెడ్డి గారు భయపడటం, కేసీఆర్ని అరెస్ట్ చేయడానికి రేవంత్ రెడ్డి గారు భయపడటానికి కొన్ని కారణాలు అవే. మీకు ఆంధ్ర ఎన్నికలు చూడండి, జగన్ అరెస్ట్ చేసినప్పుడు జగన్ సానుభూతి వచ్చింది, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారి సానుభూతి వచ్చింది. మనం కొద్దిగా ఎమోషన్తో కనెక్ట్ అయ్యే పీపుల్, రియాలిటీతో సంబంధం లేకుండా ఒకరిని పదే పదే టార్గెట్ చేస్తే వాళ్ళ పట్ల ఎమోషన్ క్రియేట్ అవుద్ది. మన జనాలకు అది ఉంది.
ఇప్పుడు పదే పదే సునీత గారిని టార్గెట్ చేస్తే ఆ టార్గెట్ చేయడంలో ఉన్న నిజాన్ని మనం జనాలు ఆలోచించడం పక్కన పెట్టి ముందు ముందు ఎమోషనల్గా సునీత గారికి కనెక్ట్ అవుతారు. పాపం కదా ఆవిడ్ని ఇబ్బంది పెడుతున్నారు, పాపం కదా ఆవిడని టార్గెట్ చేస్తున్నారు అని అనుకుంటారు. అసలే టగ్గాపోరుగా ఉన్న ఎన్నికల్లో సునీత గారికి కనెక్ట్ అయిందనుకోండి సానుభూతి, మంచి వేవ్తో గెలిచే అవకాశం కూడా ఉండొచ్చు. సో ఆ తప్పు కాంగ్రెస్ సరిదిద్దుకో అంటే సరిదిద్దుకున్నంత టైం కూడా లేదనుకోండి. నాకు తెలిసి రేపు ఏ రోజు అయిపోతే రేపు ఎన్నిక జరగబోతా ఉంది, చూడాలి. దీని ప్రభావం ఇప్పుడు గ్రౌండ్లో లేదు. ఒకవేళ అయితే గీతే దీన్ని ఎక్కువగా ప్రచారం చేస్తే కాంగ్రెస్కి నెగిటివ్ కావడం తప్ప, బీఆర్ఎస్కే పాజిటివ్ కావడం తప్ప దీనివల్ల పడే ఇంపాక్ట్ ఏమీ లేదు అనేటువంటిది నాకున్న అభిప్రాయం. మీకున్నటువంటి అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.